మీకోసం కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు మండలం బాపనంతాపురం గ్రామంలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్నదాత సుఖీభవ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారులైన రైతుల వద్ద ఇళ్ల వద్దకు వెళ్లి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్న మేలును ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ప్రజలకు వివరించారు. రైతులకు పంచ సూత్రాల ద్వారా మేలు చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటల సాగు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్ ప్రభుత్వ మద్దతుపై రైతులకు అవగాహన కల్పించారు. ప్రకృతి వ్యవసాయం, ఉద్యాన పంటలతో రైతన్నలకు ఉజ్వల భవిష్యత్తు, 90% సబ్సిడీతో బిందు సేద్యంకు డ్రిప్ పరికరాలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు తహసీల్దార్ రత్నరాధిక, టౌన్ సీఐ రాము, వ్యవసాయ అధికారిని హేమలత, ఉద్యానవన శాఖ అధికారిని చందన, సర్పంచ్ దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గతంలో మేము మాట ఇచ్చామో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా సంవత్సరానికి 20,000 రూపాయలు రైతులకు వారి అకౌంట్లలో వేస్తామని చెప్పేసి ఇప్పటికే 2 విడతలు 7,000 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం మన ప్రభుత్వం కలిపి. సో దాన్ని ప్రజలకు అంటే రైతులకు అందరికి కూడా కరెక్ట్గా అవి అందుతున్నాయా లేదా అవన్నీ కనుక్కోవడానికి, ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు మళ్ళీ ఒకసారి వాళ్ళకు తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు దాంట్లో భాగంగా ఈ రోజు నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా 7 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. మరి దీంట్లో ప్రధానంగా మనం తీసుకునేది ఏంటంటే నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు. అంటే నీటి భద్రత అంటే పొలాలు కరెక్ట్గా టైం టు టైం వాళ్ళకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఒకటి. డిమాండ్ ఆధారిత పంటలు అంటే ఏదైతే పండిస్తాడో రైతు దానికి ఖచ్చితమైన డిమాండ్ ఉన్నప్పుడు అటువంటి పంటలు వేసుకోమని చెప్పేసి ప్రభుత్వం కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. అగ్రిటెక్ అంటే టెక్నాలజీ కూడా దీంట్లో జోడించడం. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, స్ప్రింక్లర్స్ ఇంక్లర్స్ ఇవన్నీ గతంలో ఉన్నాయి, అన్ని రకాలకు సంబంధించి. డ్రోన్తో కూడా ఇప్పుడు ఆపరేట్ చేసేసి మెయిన్గా మేజర్ టెక్నాలజీ ఇప్పుడు ఈరోజు వచ్చింది. ఎక్కడైనా రైతులకు, ఎందుకంటే లేబర్ ఈరోజు దొరికేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి రైతుకు అంటే అధికమైన భారాలు పడకుండా ప్రభుత్వం నుంచే సబ్సిడీ కింద కూడా డ్రోన్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఎకరాకి ఎంతో 200 రూపాయలు 300 రూపాయలు ఖర్చు అవుతుంది. అదే నువ్వు కూలి పెట్టి కరెక్ట్గా 10 నిమిషాల్లో ఒక ఎకరా అయిపోతుంది డ్రోన్తో మనకి వాడుకుంటే, ప్లస్ ఏదైనా పెస్టిసైడ్స్ కానివ్వండి ఇంకోటి కానీ ఏదైనా చేయాలన్నా. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా దీంట్లో తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ వస్తాయి. ప్రభుత్వం నుంచి మద్దతు, పాడి రైతులకు అండ, పెట్టుబడిదారులు పరిశ్రమలు, సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా ఇవన్నీ ఈ కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ తీసుకొని మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ప్రతి గ్రామంలో నియోజకవర్గంలో ఉన్న అందరు రైతులకు అండగా నిలబడాలన్నదే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని దానికి ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి, రైతుకు ఆ మద్దతు ఈరోజు కూడా తీసుకునేదానికి కసరత్తు చేస్తాను. తప్పకుండా ఈ తొందరలోనే కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.